ఇంట్లో పరిస్థితి ఇలా ఉందని ఒక్కసారైనా నాతో ఎందుకు చెప్పలేదు?
అభిమానం
వంకాయ అభిమానం. ఇదిగో ఎంత కావాలో తీసుకో.
చాలనంద్.
అరే మొహం మాట్లాడతావేంటి, తీసుకో.
నీ దగ్గర నాకు మొహమాటం ఏంటి? నువ్వు ఇవ్వకపోయినా నీ జేబులోంచి తీసుకునే అధికారం నాకుంది.
నిజంగానా?
ఏ భయంగా ఉందా?
భయం కాదు రోజా, ఆనందం. ఇన్నాళ్ళు నేను ఆశపడ్డది అలమటించేది దీనికి. నీకు స్నేహితుడుగా కాదు, సన్నిహితుడు కావాలని. ఈ అనంత మీద నీకు ఆ మాత్రం ఆప్యాయత ఉంటే చాలు రోజా.
అది సరే గాని ఇందాకేమిటో అర్జెంటుగా మాట్లాడాలన్నా?
ఏం లేదు రోజా, మా అన్నయ్య నా పెళ్లి నిశ్చయం చేశాడు. అది నాకేమాత్రం ఇష్టం లేదు.
ఏ ఎవరినైనా ప్రేమించావా?
నా వరకు నేను ప్రేమించాను,
అంటే ఆ అమ్మాయి
అడిగి తెలుసుకోవాలి.
అడిగేసేయ్.
అదే అంత త్వరగా ఏ పని కాదు, అందుకని ఇప్పుడు ఈ పెళ్లి అలాగే ఆపు చేయాలి.
ఏముంది, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని మేనైతే చెప్పేసేయ్.
అమ్మో, వాడితోనా? వాడొక యముడే. వాడితో చెప్పగలిగితే నీ సాయం కోసం ఎందుకు వస్తాను? రోజా, నువ్వే ఎలాగైనా ఈ ఆపద నుంచి తప్పించాలి.
వాయిస్ నీకేం పర్వాలేదు, నేను తప్పిస్తాను. కానీ ఎలా?
అదంతా నేను ఆలోచించాక. ఇగో ఉత్తరాలు. ఒకటి నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు నీకు రాసింది, రెండోది నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు పెళ్లి కూతురు తండ్రికి రాసింది. ఈ రెండు ఉత్తరాలు చేరాయంటే ఆ పండురేకాక్ష గింగిరా తిరిగిపోతాడు, పెళ్లి టప్పిమని ఆగిపోతుంది.
నిజమే ఆనంద్, నీ పెళ్లి ఆగిపోతుంది. కానీ ఇదంతా ఎదురు తిరిగి నా మీదకొస్తే?
చూసావా చూసావా, ఆదుకుంటానన్నావు, నా కోసం ఏమైనా చేస్తానన్నావు, సమయం వచ్చేటప్పటికి జారుకుంటున్నావు.
అది కాదనంద్, ఆడదాన్ని కదా, ఒక్క క్షణం ఆలోచించాను. నీ ఇష్టం. ఇలాంటి ఉత్తరమే రాసి పుండరీకాక్షి గారికి పోస్ట్ చేయాలి, అంతేగా?
అంతే.
Okay.
Thank you very much, thank you very much.